తండ్రి మృతి చెంది నాలుగు రోజులైనా కనికరం లేని కన్నపిల్లలు ఆస్తి పంచాయతీతో దహన సంస్కారాలను ఆపిన అమానవీయ ఘటన జనగామ జిల్లా కొడకండ్లలో చోటు చేసుకుంది. ప్రత్యక్ష సాక్షులు, అధికారులు వెల్లడించిన వివరాల ప్రకారం ఏడు నూతలకు చెందిన వెలికట్టే యాదగిరికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య రేణుకకు రమేష్, రెండో భార్యకు పద్మ పద్మకు ఉపేందర్, శోభ సంతానం. యాదగిరికి పదిహేను ఎకరాల భూమి ఉంది. ఐదు ఎకరాల చొప్పున ఇద్దరు కుమారులు ఉమేష్, రమేష్, ఉపేందర్ పేరిట రి రిజిస్ట్రేషన్ చేశారు. మిగిలిన ఐదు ఎకరాల్లో కూతురు శోభకు మూడు ఎకరాలు ఇచ్చి వివాహం చేశారు. మిగిలిన రెండు ఎకరాలను రెండో భార్య పద్మ పేరిట పట్టా రాశారు. రెండేళ్ల క్రితం రెండో భార్య కుమారుడైన ఉపేందర్ ఆత్మహత్య చేసుకోగా అతడి పేరిట ఉన్న ఐదు ఎకరాల భూమిని అమ్మి కూతురు శోభకు హైదరాబాద్ యాదగిరి హైదరాబాద్లో ఇల్లు కొనిచ్చారు. అప్పటి నుంచి యాదగిరి, పద్మలు కూతురు వద్దనే ఉంటూ ఉంటున్నారు. అనారోగ్యంతో బాధపడుతున్న యాదగిరి గత సోమవారం ఉదయము హైదరాబాద్లో మృతి చెందారు. ఆయన మృతదేహాన్ని పద్ భార్య పద్మ, కూతురు శోభ కలిసి ఏడు నూతలలో ఉన్న మొదటి భార్య కుమారుడైన రమేష్ ఇంటికి తీసుకొచ్చారు. ఆస్తి పంపకాల్లో తనకు అన్యాయం జరిగిందని కుమారుడు కుమారుడిగా తండ్రికి దహన సంస్కారాలను నిర్వహించాలంటే చిన్నమ్మ పద్మ పేరిట ఉన్న రెండు ఎకరాలను తన పేరిట తన పేరిట చేయాలని రమేష్ పంచాయతీ పెట్టాడు. తన పేరిట ఉన్న భూమిని రమేష్కు ఇచ్చేదంటూ మృతుడి రెండో భార్య పట్టుపట్టడంతో నాలుగు రోజులుగా మృతదేహాన్ని దహన సంస్కారాలు నిర్వహించకుండా ఇంటి ముందే ఫ్రీజర్లో ఉంచారు. పెద్ద మనుషులు నచ్చచెప్పినా తన అన్న రమేష్కు పద్మ అమ్మ పద్మ పేరిట ఉన్న భూమిని రిజిస్ట్రేషన్ చేసేది లేదని చెల్లెలు శోభ భీష్మించడంతో పాటు భీష్మించడంతో వివాదం తిరిగి మొదటికొచ్చింది. స్థానిక తహసీల్దార్ చంద్రమోహన్, కొడకండ్ల, పాలకుర్తి ఎస్ఐలు రాజు, లింగారెడ్డి తరపులతో గురువారం ఏడు నూతలకు చేరుకోక బంధువులు అడ్డుకున్నారు. ఘటనా స్థలం నుంచి అధికారులు వెళ్లిపోవాలని ధర్నా చేపట్టారు. విషయాన్ని తెలుసుకున్న తహసీల్దార్ జనగామ కలెక్టర్కు తెలియజేశారు. కలెక్టర్ ఆదేశించడంతో ఇరు పక్షాలకు చెందిన పెద్దలతో తహసీల్దార్, పోలీసు అధికారులు చర్చించి రెండవ భార్య పద్మ పేరిట ఉన్న ఎకరాల్లో ఒకటి పాయింట్ ఒక ఎకరాలను రమేష్ పేరిట చేయడానికి ఒప్పించారు. దీంతో గురువారం రాత్రి ఎనిమిది గంటల సమయంలో రమేష్ పేరిట భూమిని రిజిస్ట్రేషన్ చేయడంతో యాదగిరి మృతదేహానికి కర్మకాండలు నిర్వహించారు. ఇది ఇది సంగతి. చూడండి ఎట్లయితుందో కథ.